ఫ్యామిలీ మొత్తం కలిసి ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా? అదేనండి, ఈరోజు మా మరిది గారికి pellichupulu. అందుకోసం గోకవరం అయితే వెళ్తున్నాం. మొత్తానికి మా బుడ్డోడితో కలిపి 11 మంది అయితే వెళ్ళాము. మెల్లగా ఊరైతే చేరుకున్నాము. మా వారేదో సీరియస్గా ఆలోచన చేస్తున్నారు. నేను మా బుడ్డోడైతే శుభ్రంగా ఆడుకుంటున్నాం. మరి పెళ్లివారింటికి వెళ్ళగానే పెళ్లివారి మర్యాదలు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. మాటలన్నీ అయిపోయి ఇంక సంబంధం కుదిరిపోయినట్టే. అందుకే మా మరిది రెడీ అవుతున్నాడు ఫోటోలు వీడియోలు దిగడానికి. యాక్చువల్గా మాటలు కని వెళ్ళాము, బట్ సడన్గా పెళ్లి కుదిరేసింది. సో అప్పటికప్పుడే ఇంక తాంబూలాలు గట్టా మార్చేసుకున్నాం.
హాయ్ అండి, పెళ్లి కొడుకు ఈ అబ్బాయి.
ఈ అమ్మాయినండి పెళ్లి కూతురు. ఆ అమ్మాయిని వాళ్ళ అన్నయ్య వదిన తీసుకొస్తున్నారనమాట. అంటే ఇద్దరిని కూర్చోబెట్టి జంటగా తాంబూలాలు ఆశీర్వాదం అన్నీ ఇస్తారు కదా, సో దానికోసం మా మరిది గారిని అయితే నేను మా ఆయన కూర్చోబెట్టాం. అంటే వాళ్ళ అన్నయ్య వదిన వీళ్ళ అన్నయ్య వదిన అలా కూర్చోబెట్టాం అనమాట సరదాగా. ఇక్కడ చూసే వాళ్ళకి ఎలా ఉందంటే పెళ్లి కూతురు కన్నా పెళ్లి కొడుకే ఎక్కువ సిగ్గుపడుతున్నాడు అన్నట్టుందన్నమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తరపున వాళ్ళందరూ ఫోటోలు వీడియోలు దిగడంలో ఫుల్ బిజీగా ఉన్నారు. ఎందుకంటే అసలు కొత్త జంటకు పెళ్లి కుదిరింది, వెంటనే ఫోటో తీసి స్టేటస్ పెట్టకపోతే ఎవ్వరికి నిద్ర పట్టదాయే. సో మా పద్ధతి ప్రకారం పెళ్లి కుదిరితే పెళ్లి కూతురికి చీర, సారె, పూలు, పళ్ళు ఇస్తారన్నమాట. కానీ మేము అప్పటికి అప్పుడే సడన్గా వెళ్ళాం కాబట్టి ఇవేమీ ముందుగా కొనలేదు, పట్టుకెళ్ళలేదు కూడా. సో అప్పటికప్పుడే మా వారు నేను వెళ్ళి ఒక షాప్లో ఒక చీర సెలెక్ట్ చేసి తీసుకొచ్చేసామన్నమాట. సో మొత్తానికి మా ఫ్యామిలీ అయితే ఇంకొంచెం పెద్దదవుతుంది అన్నమాట ఈ పెళ్లితో. మేము అమ్మాయికి ఇచ్చినట్టే వాళ్ళు కూడా అబ్బాయికి ఇస్తారన్నమాట. బట్టలు తాంబూలం ఇస్తారు అబ్బాయి కాబట్టి. వీళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మా నాన్న. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిన తర్వాత ఫ్యామిలీ ఫొటోస్ దిగి హడావిడైతే మొదలైంది. అక్కడ ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఆశీర్వదిస్తూ ఉన్నారన్నమాట. ఇప్పటికే టైం 4 దాటేసింది. నాకైతే కడుపులో ఎలకలు ఆవురావురమంటున్నాయి. అతికితే గాని గతకదు అంటారు కదా, సో అందుకే కుదిరితే గాని భోజనం చేయకూడదు అన్నారని అప్పటి వరకు ఎవరు ఏం తినలేదన్నమాట. స్నాక్స్ అయితే తిన్నారు, కానీ ఎప్పుడో మార్నింగ్. మొత్తానికి భోజనాలు అయితే పెట్టేశారు. సో కొంచెం ఫ్రీగా మాట్లాడుకుంటారని పెళ్లి కూతురికి పెళ్లి కొడుకి కాస్త పర్సనల్ స్పేస్ అయితే ఇచ్చేసాం. ఇదన్న.